ఈరోజు మేడ్చల్ పట్టణం అత్వెల్లిలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో IDBI బ్యాంక్ medchal బ్రాంచ్ వారు విద్యార్థుల కోసం తమ వంతు సహాయంగా స్కూల్ హెడ్ మాస్టర్ మాణిక్యంరావు, మిగతా టీచర్ల ఆధ్వర్యంలో వాటర్ డిస్పెన్స్ మరియు ప్రింటర్, సౌండ్ సిస్టమ్ అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో IDBI Medchal branch head K Santosh Reddy, Shamirpet branch head Gautami, sales manager Mosin Prashanth తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా పాఠశాల హెచ్ఎం గారిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Good morning. School యాజమాన్యానికి, అలాగే మా IDBI బ్యాంక్ ఎంప్లాయీస్కి, అదే చిల్డ్రన్కి గుడ్ ఆఫ్టర్నూన్. యాక్చువల్గా ఈరోజు మేము ఈ కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నామంటే, బీయింగ్ ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్న మేము.